కరీంనగర్ జిల్లా చిగురుమామిడి మండలం సుందరగిరిలో ముక్కోటి ఏకాదశి సందర్భంగా శ్రీ వెంకటేశ్వర స్వామివారిని మంత్రి Ponnam Prabhakar కుటుంబ సమేతంగా దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. దర్శనం అనంతరం మంత్రి Ponnam Prabhakar మాట్లాడుతూ తనను గెలిపించిన హుస్నాబాద్ ప్రజలకు రుణపడి ఉంటానన్నారు. రాష్ట్ర ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని స్వామివారిని కోరుకున్నట్లు వెల్లడించారు. రాష్ట్రంలోని ప్రజా సమస్యలను పరిష్కరించేలా తనకు ఆశీస్సులు అందించాలని భగవంతుణ్ణి వేడుకున్నట్లు తెలిపారు.
ఏకాదశి పర్వదినాన సుందరగిరి శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకొని సర్వేజన సుఖినోభవ, అందరూ కూడా బాగుండాలి. ప్రజల ఆకాంక్ష కొరకు ఏర్పడ్డ నూతన తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం ఆ భగవంతుని ఆశీస్సులతో ఏ ప్రజలైతే సమస్యలు ఎదుర్కొంటా ఉన్నారో, ఇల్లు లేక, పెన్షన్ లేక, ఇతరత్ర సమస్యలతోటి ఉద్యోగాలు రాక ఎదుర్కొంటున్న సమస్యలన్నీ మీ ఆకాంక్షలతో ఏర్పడ్డటువంటి ప్రభుత్వం వాళ్లకు న్యాయం చేసే విధంగా ఆ భగవంతుడు బలాన్ని ఇవ్వాలని సందర్భంగా ప్రార్థించుకున్నా. రాష్ట్ర మంత్రిగా నూతన ప్రభుత్వంలో నన్ను ఎన్నుకున్న హుస్నాబాద్ నియోజకవర్గ అభివృద్ధితో పాటుగా మేము ఇచ్చినటువంటి గ్యారంటీలు కావచ్చు, ప్రజా సమస్యల్ని కావచ్చు పరిష్కరించడానికి భగవంతుని ఆశీర్వచనం అవసరం. ఈ వైకుంఠ ఏకాదశి పర్వదినాన ఆ భగవంతుడు నిండు ఆశీర్వచనం మా అందరి మీద ఉంచి, ఈ ప్రభుత్వం మీద ఉంచి, ఈ ప్రజల మీద ఉంచి అందరూ కూడా మంచి సుఖ సంతోషంతో ఉండాలనేటువంటి ఆకాంక్షను మరి ఆ భగవంతుని ముందట ఉంచుతూ ఆ భగవంతుని ఆశీర్వచనం తప్పకుండా ఉంటుందని మరొకసారి వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు తెలియజేస్తూ అందరికీ నమస్కారం.